ఇంగ్లాండ్తో రెండో టెస్టుకు ముందు భారత్ జట్టుకు షాక్ తగిలేలా కనిపిస్తుంది. ఇంగ్లాండ్ పర్యటనలో కేవలం 3 టెస్టులు మాత్రమే ఆడతానంటూ ముందు నుంచి చెబుతున్న బుమ్రా జూలై 2 నుంచి ప్రారంభం కానున్న రెండో టెస్టుకు దూరమయ్యే అవకాశం ఉంది. వర్క్లోడ్ మేనేజ్మెంట్ దృష్ట్యా అతడికి విశ్రాంతి ఇవ్వాలని టీం మేనేజ్మెంట్ భావిస్తుంది. అందుకే తొలి టెస్టులో ఓడిపోయినా అతడి విషయంలో రిస్క్ తీసుకోవద్దని నిర్ణయించినట్టు సమాచారం. ఇంగ్లాండ్తో జరిగిన తొలి టెస్టులో బుమ్రా మొత్తంగా 44 ఓవర్లు బౌలింగ్ చేశాడు. అది అతడిపై అదనపు భారం పడేలా చేసిందని టీం మేనేజ్మెంట్ భావిస్తుంది. దీంతో అతనికి రెండో టెస్టులో విశ్రాంతినిచ్చి తిరిగి మూడో టెస్టులో బరిలోకి దించాలని ఆలోచిస్తుంది. నిజానికి తొలి టెస్టుకు రెండో టెస్టుకు మధ్య 8 రోజులు గ్యాప్ ఉండడంతో బుమ్రా రెండో టెస్టులో ఆడతాడని అంతా అనుకున్నారు. కానీ తొలి టెస్టులో బుమ్రాపై పడిన అదనపు భారం కారణంగా ప్రణాళికలు మారాయని సమాచారం. ఇదిలా ఉంటే తొలి టెస్టులో బరిలోకి దిగిన బుమ్రా అసాధారణంగా ఆడాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు పడగొట్టాడు. రెండో ఇన్నింగ్స్లో అతని బౌలింగ్ను ఇంగ్లాండ్ బ్యాటర్లు జాగ్రత్తగా ఆడటంతో ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. సాధ్యాసాధ్యాలు పరిశీలించిన బుమ్రా మూడో టెస్ట్లోనే ఆడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మూడో టెస్ట్ లార్డ్స్లో జరగనుంది. ఇక్కడ ఆడాలని ప్రతి క్రికెటర్ కోరుకుంటాడు. బుమ్రా కూడా దీనికి మినహాయింపు ఏమీ కాదు. ఇక రెండో టెస్ట్ ముగిసిన 4 రోజుల్లోనే మూడో టెస్ట్ ప్రారంభం కానుంది. జూలై 10 నుంచి ఈ మ్యాచ్ జరగబోతుంది. తొలి టెస్టుకు మూడో టెస్టుకు మధ్య బుమ్రాకు 16 రోజుల విశ్రాంతి దొరుకుతుంది. దీంతో తిరిగి అతడు పూర్తిగా సన్నద్ధం అవ్వచ్చు. ఆ తర్వాత పరిస్థితిని బట్టి మిగతా 2 టెస్టుల్లో ఒక దాంట్లో బుమ్రా ఆడే అవకాశం ఉంది.